హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి, ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం నెల్లూరు కోళ్ళ సంతకైతే వచ్చాం అనమాట. ఇక్కడ చూసడానికి అయితే ఈ వారం కొంచెం పర్లేదు, బాగానే ఉందనుకుంటున్నాను నేనైతే. చూద్దామని ఈ వారం ధరలు అనేవి అయితే తెలుసుకుందాం, అలాగే ఏ రంగులు వచ్చినాయని కూడా తెలుసుకుందాం మనం. అలాగనే ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అడ్రస్ వచ్చి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అనేది అయితే చెప్పున్నారన్న. అడ్రస్ వచ్చేసి అయితే మనకి చూసడానికి ఇది కూడా ఈ వారం వచ్చేసి అయితే మనకి చాలా బాగుందన్నమాట. చూసుకోవచ్చు మీరు ఒకసారి ఫ్రేమ్ అనేది అయితే చూపిస్తాను మీకు ఫుల్గా చూడండి. జనాలు అయితే ఎక్కువగానే వచ్చారు మనకి. చూద్దాం ధరలు అనేవి అయితే ఏ రేట్లో అనేది అయితే చెప్తారో చూద్దాం. మనం స్టార్టింగ్ అయితే చేసేద్దాం ఇంకా వీడియోలో వచ్చేసి అయితే. ఓకే, కామెంట్స్ అయితే వస్తున్నాయి అనమాట. నెంబర్లు అడగానన్నా నెంబర్లు అడగానని చెప్పి అంటున్నారు చాలామంది. నెంబర్లు అడుగుతున్నానన్నా నేను, వాళ్ళు చెప్తున్నారంటే కనుక నేను ఏదైతే అది అప్లోడ్ చేస్తున్నాను, లేకపోతే కనుక మనం ఏం చేస్తాం చెప్పండి. వాళ్ళ నెంబర్లు అయితే చెప్తలేదంట మాట చాలామంది. కొంతమంది అయితే చెప్తున్నారు, ఆ కొంతమంది చెప్పినవి కూడా మీకు అయితే వీడి నెంబర్లు అనేది అయితే చెప్తున్నాను నేను. ఇప్పుడైతే డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం డైరెక్ట్ ఇప్పుడు. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం ఇది వచ్చేసి మనకి కోడ్ డ్యాగ్ అనేది అయితే చెప్పున్నారన్న. రంగు వచ్చేసి అయితే చూసడానికి అయితే పుంజు అనేది అయితే బాగుంది. ఎంత ఉండొచ్చన్నా వెయిట్? ఇది
4 కిలోల పైన ఉంది.
4 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారనమాట. వెయిట్ వచ్చేసి అయితే హైట్ ఎంత ఉండొచ్చు అనేది? హైట్ అన్న 25 ఉంటుందా?
అయితే 25.
ఓకే, హైట్ వచ్చి అయితే మనకి 25 అనేది అయితే చెప్తున్నారనమాట. పుంజు రంగు అయితే బాగుంది. 4500 అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారనమాట. 4500 అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు ఈ పుంజుది. పర్లేదు, పుంజు అనేది అయితే బాగుంది మనకి. బేరలు అయితే ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి. అన్న బేరలు ఉంటాయా? బేరలు ఉంటాయా? ఫిక్స్డ్ రేట్ ఇంకా?
మనం చెప్పడం 6,000 7,000 చెప్పాలా, మనం 4,500 ఇచ్చేస్తున్నాం.
ఓకేనా, చూస్తున్నారు కదా పుంజు అయితే బాగుంది మనకి. ప్రైజ్ అనేది అయితే చూసుకోవచ్చు మనకి 4500 అనేది అయితే ఫైనల్ ప్రైజ్ అనమాట. అది పుంజు వచ్చేసి అయితే కోట్ డ్యాగ్ అనేది అయితే చెప్పున్నారనమాట. రంగు వచ్చేసి అయితే. ఓకేనా, మనం ఇంకా పుంజులు ఉన్నాయి కాబట్టి వాటి దగ్గరికి వెళ్దాం మనం. ఎంతనా 3000? ఓకేనా, ఇది వచ్చేసి అయితే మనకి పచ్చికాకి అనేది అయితే చెప్పున్నారన్న. రంగు విషయానికి వచ్చేస్తే ప్రైజ్ వచ్చి అయితే మనకి 3000 అనేది అయితే చెప్తున్నారనమాట. బరువు వచ్చేసి అయితే మనకి 3 కేజీల దాకా ఉంటుందని అనుకుంటున్నాను నేను. చూసడానికి అయితే 3 కేజీల దాకా ఉంటుందని అనుకుంటున్నాను. హైట్ వచ్చి అయితే మనకు ఒక 22 అలాగే 23 అలాగ ఉంటుంది అయితే అనుకుంటున్నాను అన్న. కొంచెం చూసడానికి అయితే బాగుంది మనకి. ప్రైస్ వచ్చి అయితే మనకి 3000 అనేది అయితే చెప్తున్నారు. 3000 అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. పుంజు అనేది అయితే ఇది కూడా మనకి చాలా బాగుంది. ఓకే, మనం ఇంకా ఆ సైడ్ అయితే ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, గోడ పైన అయితే 2 ఉన్నాయి, అలాగే వాటి మీద అయితే 2 పెట్టారు. అవి కూడా మీకు చూపించేస్తాను ఇప్పుడు వెళ్ళి. ఓకే, ఇక్కడ చూసుకునేలా ఉంటే మనకి ఒక పెట్ట ఉంది, అలాగే ఒక పుంజు అయితే ఉందన్నమాట. ఇవి మీకు ఫుల్గా చేసి చూపించేస్తాను. అన్న అయితే ఇక్కడ ఉన్నారో లేదో తెలియదు మనకి. దీన్ని చూపించుకుంటానన్న. ఫస్ట్ పెట్ట అనేది అయితే చూద్దాం మనం. పెట్టనైతే చూసుకోవచ్చు మీరు. తర్వాత మనకి పుంజు ఒకటి ఉందన్నమాట, దీన్ని కూడా మీరు చూసుకోవచ్చు. అన్ననైతే అడిగి తెలుసుకుందాం ప్రైజ్ అని చెప్తున్నారు అనేది అయితే. ఓకేనా, పుంజు వచ్చి అయితే మనకి 2200 అనేది అయితే చెప్తున్నారు అనమాట. పుంజు విషయానికి వచ్చేస్తే చూడండి, ఇది కూడా మనకి బాగుంది. ఇది పెట్ట వచ్చేసి అయితే, సారీ అన్న ఇది పెట్ట కదా మనకి మర్చిపోయా, సారీ. పెట్ట వచ్చేది మనకి 2200 అనేది అయితే చెప్తున్నారనమాట. ఈ పెట్ట వచ్చి అయితే చూడండి, ఇది కూడా బాగుంది అన్న. ఫిక్స్డ్ రేటా బేరలు ఉంటాయా? ఫిక్స్డ్ రేటా బేరలు ఉంటాయా?
ఓకే, 2000 అనేది అయితే ప్రైజ్ అనేది చెప్తున్నారు అనమాట బేరం అనేది అయితే. ఓకే, ఇది వచ్చి అయితే మనకి విడికాలది అనేది అయితే చెప్తున్నారనమాట. 8500 అనేది అయితే చెప్తున్నారన్న. ప్రైస్ వచ్చి అయితే మనకి 7500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారు. విడికాలది అనేది అయితే చెప్తున్నారనమాట. ఇది చూడండి, ఇది కూడా మనకు బాగుంది. ఇది వచ్చేసి అయితే మనకి 3 కేజీల పైన ఉంటుందని అనుకుంటున్నాను అన్న బరువు విషయానికి వచ్చేస్తే. అలాగే హైట్ వచ్చి అయితే మనకి 22 అలాగే 21 ఆ లోపల ఉంటుందని నేను అనుకుంటున్నాను. అన్న అడిగితే ఉంటే కొంచెం ఫోన్ మాట్లాడుతున్నారనమాట. ఇంకా మనకి పుంజులు అనేది అయితే ఉన్నాయి, అవి కూడా మనం చూసుకుందాం. కొంచెం మార్కెట్ అనేది అయితే పర్లేదు అన్న, కొంచెం బాగానే జరుగుతుంది. ఓకేనా, పుంజు అయితే చూసుకోవచ్చు మనకి పచ్చకాకి డ్యాగ్ అనేది అయితే చెప్తున్నారనమాట. రంగు విషయానికి వచ్చేస్తే పుంజు చూసడానికి అయితే ఇది కూడా మనకి చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి అయితే మనకి 6000 అనేది అయితే చెప్తున్నారనమాట. ఈ పుంజు వచ్చేసి అయితే మనకి చూస్తాం ఇది బాగుంది. మనకి బరువు గురించి అయితే అడిగి తెలుసుకుందాం మనం ఇప్పుడు అన్నని. ఓకేనా, బరువు వచ్చేసి అయితే మనకి 3 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారనమాట. ప్రైస్ వచ్చేసి అయితే మనకి 6000 అనేది అయితే చెప్తున్నారు. చూసాం ఇది కూడా మనకి బాగుంది. హైట్ వచ్చేసి అయితే మనకి 23 అనేది అయితే చెప్తున్నారనమాట. అన్నగారి దగ్గర ఇంకా మనకి పుంజులు అనేది అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఓకేనా, ఈ పుంజు అనేది అయితే ఉందన్నమాట. దీని గురించి అయితే అడిగి తెలుసుకుందాం మన అన్నని. అన్న, ఇది రంగు ఏం రంగు వస్తానా?
నా పసిమిగల కాకిని అన్న.
పసుపు కాకినమ్మలేనా?
23 సైజు,
సైజ్ వచ్చేటప్పటికి 23
3.5 నుంచి 3-4 కిలోల మధ్యలో వెయిట్ ఉంటుంది
ఉంటుంది. ఓకే అన్న, ప్రైజ్ అని చెప్తున్నారన్నా?
అన్న. వయసు వచ్చి 1.5 సంవత్సరం లోపల ఉంటుంది అన్న. అన్న 6,000 చెప్పునా 5.5కి ఇచ్చేస్తాం
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి 6000 అనేది అయితే చెప్తున్నారనమాట. బేరమాడి తీసుకునే అంటే 5500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారనమాట.
రన్నింగ్ అన్న.
చూడడానికి అయితే పుంజు అనేది అయితే బాగుందన్నమాట అన్న అన్నగారి దగ్గర. మరి ఇంకోటి ఉంది అయితే ఉందన్నమాట, వెనకాల సేతు అయితే ఉంది, అది కూడా మీకు చూపించేస్తాను. ఓకే, ఇప్పుడైతే మనం సేతు అనేది అయితే చూస్తున్నాం అనమాట. రంగు విషయానికి వచ్చేస్తే పుంజు చూసడానికి ఇది కూడా మనకు బాగుంది. ఇది అడిగి తెలుసుకుందాం. అని ఇది అని చెప్పున్నారన్నా?
అన్న ఇది కూడా అంతే అన్న, 6,000 5.5 ఫైనల్ ఇచ్చేద్దాం.
ఇది కూడా ఓకేనా, ఇది కూడా మనం 6000 అనేది అయితే చెప్తున్నారు.
4 కేజీలు వెయిట్ ఉంటుంది, 24 సైజు.
4 kgs అయితే వెయిట్ ఉంటుందని చెప్తున్నారు అనమాట. 24 అనేది అయితే హైట్ అనేది అయితే చెప్తున్నారు. 6000 అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. 5500 అనేది అయితే ఇది కూడా మనకి బేరం అనేది అయితే చెప్తున్నారు అనమాట. చూసాం అయితే పుంజు అనేది అయితే బాగుంది మనకి. చూసుకుంటున్నారు కదన్న. ఇది వచ్చేసి అయితే మనకి అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అనేది అయితే చెప్పుకున్నారనమాట అన్న. అడ్రస్ విషయానికి వచ్చేస్తే ఈ వారం వచ్చేసి అయితే మనకి పర్లేదు, కొంచెం బాగానే జరుగుతుందని అనుకుంటున్నాను. మనకి మైల్ అనేది అయితే చెప్తున్నారనమాట. రంగు విషయానికి వచ్చేస్తే పుంజు రంగు అయితే బాగుంది. అని ఇది ఎంత ఉండొచ్చు అన్న వెయిట్?
వెయిట్ 4 కేజీలు ఉంటుంది అన్న.
వెయిట్ 4 కేజీలు ఉంటుందన్న. వెయిట్ వచ్చేటప్పటికైతే 4 kgs అని చెప్తున్నారు.
1.5 సంవత్సరం వయసు,
1.5 వయసు అన్న.
23 సైజు అన్న.
ఓకేనా, హైట్ వచ్చి అయితే మనకి 23 అనేది అయితే చెప్తున్నారనమాట. చూడడానికి అయితే పుంజు అయితే బాగుంది. ఇదని చెప్తున్నారన్న ప్రైస్?
నా 7.5 చెప్పున్నా 7,000కి వస్తుంది అన్న.
ఓకేనా, ప్రైస్ వచ్చి అయితే మనకి 7000 అనేది అయితే 7.5 అనేది చెప్తున్నారనమాట. బేరం వచ్చేటప్పటికైతే మనకి 7000 అనేది అయితే ఇస్తామని చెప్తున్నారు. పుంజు ఇది కూడా మనకు బాగుంది ఇది. ఓకేనా, మనం ఇంకో పుంజు దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అన్న, ఈ పుంజు రంగు ఏంటనేది?
అన్న కాకినాడ అన్న.
ఇది కూడా కాకినాడలేనా? ఓకేనా, ప్రైస్ ఎంత పడచ్చు అనేది?
అన్న 5,000 చెప్పున్నా 4.5కి ఇచ్చేస్తా. 10 నెలల పట్టా పిల్ల,
వెయిట్ ఎంత ఉండొచ్చు అనేది?
4 కేజీలు ఉంటుంది.
4 కేజీలు ఉంటుందా?
3, 3.75, 4 ఉంటుంది.
ఓకే అన్న, వెయిట్ వచ్చేసి మనకి 4 కేజీల దాకా ఉంటుందని చెప్తున్నారు. హైట్ అన్న? హైట్ అన్న 24 ఉంటుందా?
24 పిల్ల, 10 నెలల పిల్ల.
ఓకే. బేరం ఇంకెంత చెప్తున్నారన్న? ఇంకా బేరం వచ్చేసి ఎంత చెప్తున్నారు?
5,000 చెప్పినా 4.5కి ఇచ్చేస్తా.
ఓకే అన్న, 5000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. 4500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారు. పుంజు స్వింగ్ అయితే చాలా బాగుందన్నమాట. ఈ పుంజు వచ్చి అయితే మన దగ్గర అన్నగారి దగ్గర ఇంకా 2 పెట్టలు అయితే వచ్చినాయి అనమాట. పెట్టలు చూపిస్తాను మీకు. ఓకేనా, చూస్తున్నారు కదా, మనకి అన్నగారి దగ్గర అయితే 2 పెట్టలు అనేది అయితే తెచ్చారనమాట ఈ వారం. ఇది ఎదరిది ఎంత చెప్తున్నారన్నా?
కోలా వచ్చి 4,000 చెప్పున్నా, 3.5కి వస్తుంది. అదైతే 3,300 చెప్పున్నా. కాకి పెట్ట 3,300 చెప్పున్నాను.
ఓకే, అది కాకిమారి పెట్ట అనేది, కాకి పెట్ట అనేది.
కాకి కాకి
ఓకేనా, అది పక్క వచ్చేది మనకి కాకి పెట్ట అనేది చెప్తున్నారు. ఇది వచ్చేటప్పటికి అయితే మనకి 4000 అనేది అయితే చెప్తున్నారు. 3500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు అనమాట. అది వెనకాలనా 3200.
అది 3,300 అన్న, 3,000 ఫైనల్.
ఓకే, అది వచ్చేటప్పటికైతే 3000 ఫైనల్ అని చెప్తున్నారు అనమాట. ఈ 2 పెట్టలు చూసారు కదా, ఈ 2 పెట్టలు కూడా మనకు బాగుంది. పక్కన ఇంకో పుంజు అయితే ఎగురుతుంది అనమాట పైకి, దాని దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకే, ఇది వచ్చి అయితే అన్నగారిది కాదంట, వేరే వాళ్ళదంట. అది కూడా మీకు చూపిస్తాను. మనం పై దాన్ని చూసుకుందాం. అది తీయడానికి అయితే ట్రై చేస్తాం అన్న. అది పై నుంచి అయితే కొంచెం బ్లాక్గా పడుతుంది కదా. ఓకేనా, ఇదైతే మనం కిందకైతే తీసుకొచ్చాం అనమాట. దీని గురించి అడిగి తెలుసుకుందాం. అనే వెయిట్ ఎంత ఉండొచ్చు అనేది?
అది వెయిట్ అయితే 3.5 పైన ఉంటుంది అన్న.
3.5 పైన ఉంటుంది అన్న.
ఒక 2 సంవత్సరాల లోపల వయసు ఉంటుంది. అది ఆ పక్క కన్ను లేదన్న, ఇది విడి కాలేదు, కన్ను లేదు, విడి కాలది, విడి కాలేదు అన్న.
ఆ పక్క అనలేదన్నా, విడి కాలేదు అనేది. ఇదేం చెప్పున్నారన్నా?
5,000 చెప్పిన అన్న, 4.5కి ఇచ్చేస్తా ఫైనల్ రేట్ అంతే.
ఓకేనా, ప్రైస్ వచ్చి అయితే మనకి 5000 అయితే చెప్తున్నారు. 4500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు.
బ్రీడింగ్ చాలా బాగుంటుంది అన్న, మంచి క్వాలిటీ.
బ్రీడింగ్ అంటూ ఇది బాగా యూజ్ అవుతుంది అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్నగారు వచ్చేసి అయితే. చూసాం కదా, పుంజు అనేది అయితే బాగుంది. మనకి ఆ సైడ్ అనేది అయితే కన్ను అనేది అయితే లేదనమాట. దీనికి వీడి కాలేదు అయితే చెప్తున్నారు. ఓకేనా, ఈ పుంజుని అయితే అడిగి తెలుసుకుందాం మనం. డ్యాగ్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం. అనేది ఎంత ఉండొచ్చు అండి వెయిట్?
వెయిట్ 4 కిలోలు ఉంటుంది అన్న.
వెయిట్ 4 kgs ఉంటుందా? ఓకేనా, వెయిట్ 10 నెలల పట్టా పిల్ల అనేది.
10 నెలల పట్టా పిల్ల.
ఓకేనా, 10 నెలలు పట్టా పిల్ల అని చెప్తున్నారు.
5.5 చెప్పిన అన్న, 5,000కి వస్తుంది.
ఓకేనా, ప్రైస్ వచ్చి అయితే మనకి 5500 అనేది అయితే చెప్తున్నారు. 5000 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు అనమాట. చూసాం, ఇది కూడా మనకి చాలా బాగుంది అనమాట. పుంజు వచ్చి అయితే అన్నగారు అయితే ఇంకా ఫ్రేమ్లోకి అయితే వచ్చేస్తారు. ఇంకా పుంజులు అనేవి అయితే అయిపోయినాయి అనమాట అన్నగారి దగ్గర. హాయ్ అన్న, ఈరోజు ఎలా జరిగిందన్న మార్కెట్?
బాగుందన్న. ఒక 4 పుంజులు అమ్మాను, ఇంకా ఒక 8 దాకా ఉన్నాయి. ఇంటికాడ 10 ఉన్నాయి. ప్రతి ఆదివారం కోళ్ళు వస్తాయి. ఇంకా బుధవారం కానీ బుధవారం కూడా వస్తాయి అన్న. బుధవారం విడిగాలి
ఈ మార్కెట్ కొంచెం అడ్రస్ చెప్తావన్నా?
అన్న. ఇది రైల్వే స్టేషన్ నుంచి 2 కిలోమీటర్లు అన్న, 2 కిలోమీటర్లు.
ఎంతన్నా? 2 కిలోమీటర్ రైల్వే స్టేషన్ నుంచి.
ఈఆర్సీ సెంటర్ అని ఉంటుంది. ఆ నుంచి పక్కనే చేపల మార్కెట్ పక్క సందులో.
బస్ స్టాప్ ఎంత ఉంటుంది అన్న? 1 కిలోమీటర్ ఉంటుందా బస్ స్టాప్?
అది కూడా ఉంది అన్న, బస్ స్టాప్ కూడా ఉంది. పెద్ద బస్ స్టాప్ అయితే 1 కిలోమీటరు, చిన్నదైతే 2 కిలోమీటర్లు.
ఆహా, అవునన్నా. ఓకే, మీ నెంబర్ ఏం చెప్తావన్నా?
2 ఉన్నాయి. నా అడ్రస్ వచ్చి నెల్లూరు నుంచి 16 కిలోమీటర్లు అన్న. కొత్తకోట బీచ్కి వెళ్ళే రోడ్డు, నరుకూరు.
ప్రతి ఆదివారం కానీ బుధవారం కోళ్ళు వస్తూ ఉంటాయి. కావాల్సిన కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ చేసి ఎక్స్ట్రా పెట్టుకోవాల్సి వస్తుంది.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వేరేగానే ఉంటాయి అనమాట.
అది ఎక్స్ట్రా
ఓకేనా, నెంబర్ అయితే చెప్తానని చెప్తున్నారు, నెంబర్ నోట్ చేసుకోవచ్చానా మీరు?
9652537884 అన్న, 884.
9652537884. ఓకేనా, చూస్తున్నారు కదా అన్న దగ్గర అయితే ఇంటి దగ్గర ఇంకా కోళ్ళు ఉన్నాయన్నమాట. మీరు ఇప్పుడుదా చూసిన పుంజుల కన్నా ఇంకా మంచిగా ఉన్నాయని చెప్పి చూపిస్తున్నారు. అవి కూడా మీకు వాట్సాప్ అనేది చేస్తారనమాట. మీరు వాట్సాప్లో మెసేజ్ అనేది చేస్తే అన్న అయితే మీకు వీడియోలు అనేది తీసి పెడతారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వచ్చి అయితే వేరేగానే అయితే ఉన్నాయన్నమాట అన్న. ఓకేనా, ఈ పుంజు చూసడానికి అయితే మనకు బాగుంది. పుంజుని అయితే చూసుకుందాం కదా, దీన్ని అయితే అడిగి తెలుసుకుందాం అని చెప్తున్నారు. ఓకేనా, 4500 అనేది చెప్తున్నారు. 4000 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారు అనమాట. రంగు ఏ రంగులోకి వస్తుంది ఇది? రంగు అన్న, రంగు రంగు కాకినెమలు అనేది చెప్తున్నారన్న. రంగు విషయానికి వచ్చేస్తే బరువు ఎంత ఉండొచ్చు అనేది? 3 కేజీలు పైన ఉంటుందని చెప్తున్నారన్న. బరువు విషయానికి వచ్చేస్తే హైట్ వచ్చి అయితే మనకి ఒక 22 23 అలాగ ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. చూస్తాం కదా పుంజు అయితే బాగుంది మనకి. ప్రైస్ వచ్చేసి అయితే మనకి 4000 అనేది అయితే చెప్తున్నారనమాట పుంజు వచ్చేసి అయితే. ఓకేనా, చూసారు కదా మనకి ఈ వారం ధరలు అనేవి అయితే ఇలాగ ఉన్నాయన్నమాట. ఈ వారం వచ్చేసి అయితే కొంచెం పర్లేదు, బాగానే జరుగుతుందని నేను అనుకున్నాను. మీకైతే ఈ వారం ఎలా అనిపించింది అనేది అయితే మీరు కామెంట్ అయితే చేయొచ్చు అనమాట అన్న. చూసాం అయితే మార్కెట్ అనేది అయితే చాలా బాగుంది. ప్రైజ్లు అనేవి అయితే మీకు ఎంత అనిపించింది అనేది అయితే మీరు అయితే కామెంట్ చేయొచ్చు. పోయిన వారం కొంచెం ఎక్కువ ఉన్నాయా లేదంటే ఈ వారం అనేది అయితే కొంచెం ఎక్కువగా కనబడుతుంది అనేది అయితే మీరు కామెంట్ అయితే చేయొచ్చు అనమాట అన్న. ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఓకే, దీని అడ్రస్ వచ్చి అయితే మనకి ఫైనల్ అనేది అయితే చెప్పేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అనేది అయితే చెప్పుకున్నారన్న. అడ్రస్ విషయానికి వచ్చేస్తే చెప్పుకున్నారన్న. మళ్ళీ వచ్చి వీడియోలో అయితే కలుసుకుందాం. ఇంకా thank you అన్న, బాయ్ బాయ్.